హాయ్ అండి, నమస్తే. Welcome to అమ్మ వంట. ఈరోజు హెల్దీ రెసిపీ పాలకూర పప్పుని ఈజీ వేలో అండ్ టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని అందులోకి వన్ కప్ దాకా తొగరపప్పుని యాడ్ చేసి బాగా వాష్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి వన్ కప్కి టూ కప్స్ దాకా వాటర్ని యాడ్ చేసి ఒక థర్టీ మినిట్స్ పాటు నానబెట్టుకోవాలి. థర్టీ మినిట్స్ నానిన తర్వాత స్టవ్ ఆన్ చేసి ఈ కుక్కర్ని స్టవ్ మీద పెట్టి హై ఫ్లేమ్లో ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. పప్పు ఉడికేలోపు పాలకూరని మంచిగా వాష్ చేసి తడి లేకుండా ఆరబెట్టి కట్ చేసుకుని పక్కనుంచుకోవాలి. ఫైవ్ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించుకొని కుక్కర్లోని ప్రెషర్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి వేడిగా ఉన్నప్పుడే ఇందులోకి హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కారానికి తగినట్టుగా కారం వేసి మన కన్సిస్టెన్సీకి తగినట్టుగా వాటర్ని యాడ్ చేసి అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేసి ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి వన్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర అండ్ అలాగే ఫోర్ టు ఫైవ్ పచ్చిమిర్చి ఇలా చిన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న పాలకూరని యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టి లో ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ పాటు ఉడకనివ్వాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా పాలకూర ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఉడికించుకున్న పప్పుని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసిన తర్వాత మొత్తం కలిసేటట్టుగా కలుపుకొని మనకి కావాల్సిన కన్సిస్టెన్సీకి తగినట్టుగా వాటర్ని యాడ్ చేసి మొత్తం అంతా కలిసేటట్టుగా కలుపుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసి స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవడమే. చపాతీలోకి అండ్ రైస్లోకి రెండింటిలోకి చాలా టేస్టీ అండ్ హెల్దీ రెసిపీ. మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా అండ్ హెల్దీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. అండ్ అలాగే ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం అమ్మ వంట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.